చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir. అతిథులు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మార్చ్ ఫస్ట్ ముందుగా వస్తున్నటువంటి బ్యాండ్ విద్యార్థులు, గవర్నమెంట్ ఓల్డ్ స్కూల్ జగిత్యాల విద్యార్థులు. ఫ్లాగ్ బేరర్స్ కూడా ప్రభుత్వ పాఠశాలకు చెందినటువంటి విద్యార్థులు ఈ మార్చ్ ఫస్ట్ లో ఫాలోడ్ బై బుగ్గారం మండల్ సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీ వి జగన్మోహన్ రెడ్డి గారు, ఈఓ జగిత్యాల గారిని.
గేమ్స్ ఫెడరేషన్ ఆటల పోటీల కార్యక్రమ ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు ప్రభుత్వ విప్ అడ్లూరి జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు.
And glory of sports.
March ఇప్పుడు ఈ టోర్నమెంట్ డిక్లరేషన్ మన ముఖ్య అతిథి గారు.
అసలు ఫోటోనే. ఎక్స్క్యూజ్ మీ సార్, కొంచెం బ్యాక్ అని జరగండి.
జిల్లాకి సంబంధించిన ఏదైతే ఈ పద్దెనిమిది మండలాల నుంచి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందో, ఖచ్చితంగా మీరందరి జగిత్యాల జిల్లాకి మంచి పేరు తీసుకురావాలి. రాష్ట్ర స్థాయిలో, ఈ దేశ స్థాయిలో మన జగిత్యాల ఎప్పుడు గర్వకారణంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా, అతి ముఖ్యంగా ఈ అమ్మాయిల ద్వారా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మీకు సపోర్ట్ చేయడానికి ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు. వీళ్ళతో పాటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు. అలాగే మన ప్రభుత్వం కూడా ఉంది. కాబట్టి అమ్మాయిలకు ఎక్కడ కూడా ఏ సందర్భంగా అయినా సపోర్ట్ చేయడానికి అందరూ ముందున్నారు. కాబట్టి ఇంత మంచి గ్రౌండ్ అరేంజ్ చేసిన ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మనకు ఆటలు ఆడుకోవడానికి ఏదైనా చేయడానికి ఒక మంచి స్థలం కావాలి. మరి స్థలంని కేటాయించి మన కోసం, మీ అందరి కోసం ఈ ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు అందరు ఆడుకోవాలి. మరి గేమ్స్ ఆడడం వల్ల ఏం జరుగుతుంది? ఫస్ట్ మన బ్రెయిన్ కరెక్ట్గా ఉంటుంది, వెళ్ళగలుగుతాం. ట్వంటీలో టూ థౌజండ్ ట్వంటీలో కరోనా వచ్చినప్పటి నుంచి పిల్లలు ఈ ఆటలు మానేసి కంప్లీట్గా ఫోన్కి అడిక్ట్ అయిపోయారు. మరి ఈ ఫోన్ అడిక్ట్ కాకుండా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ మీ అందరికీ, మీరందరూ మీ జీవితంలో ముందడికి వెళ్ళడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
చదువుతో పాటు ఆటలు కూడా, విద్యతో పాటు క్రీడలు బాల్యం నుంచే చాలా చాలా అవసరం. A sound body will have sound mind అన్నట్టు మనం ఫిజికల్గా ఆరోగ్యంగా ఉంటేనే, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటేనే మనం మానసికంగా కూడా బలంగా ఉంటాం. ఎప్పుడు కూడా ప్రతి స్కూల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఓ డ్రిల్ పీరియడ్ అని, స్పోర్ట్స్ పీరియడ్ అని, ఇవన్నీ కూడా పెట్టడానికి మెయిన్ కారణం ఫిజికల్గా బాగుంటుంది. కానీ రాను రాను ప్రభుత్వ పాఠశాలల్లో గ్రౌండ్స్ తగ్గినాయి. అంతకుముందు ఇప్పుడు ఓల్డ్ హై స్కూల్ ఉన్నా కానీ, ఇదే కాలేజీలో నేను చదువుకున్నా చదువుకున్నప్పుడు కానీ ఇవన్నీ కూడా గ్రౌండ్స్ విశాలంగా ఉండేవి. ఈ కొత్త కొత్త వచ్చిన తర్వాత కొంత ఎక్స్టర్నల్ గేమ్స్ బయట ఆడేటి ఓపెన్ గ్రౌండ్స్ లేక కొంత ఇబ్బంది అయి ఇక పిల్లలు కూడా ఇంట్లో టీవీకి అలవాటు అవ్వడం, అందులో కరోనా అనేది అందరినీ చెడగొట్టేసింది. మనం విధి లేని పరిస్థితి, ఆ విధి లేని పరిస్థితిలో మనమే సెల్ ఫోన్ వాడినాం, అందరం సెల్ ఫోన్లోనే చదువుకోమన్నాం. సో ఆ సెల్ ఫోన్ ముందు కూర్చుని అందరికి అలవాటు అయింది. సో ఇప్పుడన్నా మనం ఇక దాని నుంచి స్లోగా బయటకు రావాలి. మరి బయటకు వస్తేనే మనం బాగుపడతాం. మొన్న జరిగిన ఒలింపిక్స్లో భారతదేశ ప్రతిభ చెప్పాలంటే కొంత తగ్గిందని చెప్పడానికి బాధాకరంగా ఉన్నది. మనకు వచ్చిన మెడల్స్ పెరగాలన్నా తగ్గినాయి. మనది అభివృద్ధి చెందుతున్న దేశంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతున్నాం, గదే అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చెందుతుంది అని, కానీ అభివృద్ధి చెందిందనే పరిస్థితి లేకుండా ఈ క్రీడల్లోనైతే అభివృద్ధి తగ్గింది అని చెప్పి చెప్పవచ్చు. మరి ఇటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యువకుడు, రైతు బిడ్డ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి బీసీసీఐ వాళ్ళతో మాట్లాడి ఒక బీసీసీఐ స్టేడియం ఏర్పాటు చేయడానికి నిర్ణయం కావచ్చు.
మీరందరికీ తెలుసు, నేను ఎక్కువ కాలం టైం తీసుకోకుండా మరి చాలామంది ఇప్పుడే ఎమ్మెల్యే గారు మాట్లాడినారు, చైర్మన్ గారు మాట్లాడినారు. ఏదైతే స్కూల్ ఫెడరేషన్ సంబంధించినటువంటి పిల్లల విషయంలో మరి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి పెద్ద ఎత్తున క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా మన దేశ స్థాయిలో ఏదైతే ఒలింపిక్స్కి సంబంధించిన మెడల్స్ తీసుకొచ్చినటువంటి కొంతమంది క్రీడాకారులు ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం తక్షణమే వారికి అన్ని విధాలు కూడా ప్రభుత్వం అండగా ఉన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఈరోజు పద్దెనిమిది మండలాలకి వచ్చినటువంటి మా క్రీడాకారులందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా. ఇక్కడ మీ వేదికపై ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ఉండొచ్చు, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఉండొచ్చు, పార్టీ పరంగా వేరే పార్టీ పరంగా ఉన్నప్పటికీ కూడా ఒక క్రీడా మైదానంలో ఉన్న క్రీడాకారులకే ఎలాంటి వర్గం కానీ కులం కానీ ఏది ఉండదు. క్రీడా స్ఫూర్తితో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం నుంచి క్రీడాకారులు ప్రోత్సహించే విధంగా ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన పీఈటీ వారి సంఘపరంగా కానీ మా DO గారు కానీ నిర్ణయం తీసుకున్నారు. మేము వారికి మనవి చేసుకుంటున్నాం, పిల్లలకి ఎక్కడ ఇబ్బంది కాకుండా సొంత టిఫిన్ బాక్స్ తెచ్చుకోమని చెప్పినాడ. మేమే ఇప్పుడు అడుగుతున్న పీటీ గారిని ఇంటి నుంచి సొంత బాక్స్ టిఫిన్ బాక్స్ తీసుకొచ్చుకొని క్రీడలో పాల్గొనమని చెప్పినాడ. దయచేసి ఇక్కడ నేను విప్పుగా ఉన్నా, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా చైర్మన్ ఉన్నాడు, ఇక్కడ వైస్ చైర్మన్ ఉన్నారు, మీరందరూ చెప్తే మేము భోజనం పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము పిల్లలందరూ కూడా. ఎందుకంటే మా పిల్లలు మన పిల్లలు ఎక్కడో ఉదయం పొద్దున్న లేచి టిఫిన్ బాక్స్ పట్టుకొని వచ్చి మన మధ్యాహ్నం క్రీడాకారులు పాల్గొని మన ఆ టిఫిన్ బాక్స్ భోజనం చేసి పోవాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మరి పీఈటీకి సంబంధించిన వారు ఎవరైనా బాధ్యత తీసుకోండి. నేను విప్పుగా మరి గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది. మీ అందరి బాధ్యత ఇక్కడ ధర్మపురి ప్రజలతో నా బాధ్యత. ఎందుకంటే నేను క్రీడా మైదానం నుంచే రాజకీయ నాయకుని అయినాను. ఎందుకంటే క్రీడాపరంగా నాకు చాలా గౌరవం. మరి ఆ గౌరవంతో ఇప్పుడే మా పీఈటీ గారిని మా DO గారిని అడిగాను, సార్ గత ప్రభుత్వం రెండు వేలు ఇచ్చేది ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు సార్, అంతకుమించి వేరే ప్రభుత్వ పరంగా మాకు సపోర్ట్ లేదు సార్ అని చెప్పి అంటున్నారు. మా DO గారికి చెప్తున్నాం మేము ఇక్కడ ప్రజా ప్రజలు ఎన్నుకోబడ్డ ఈ జిల్లా సమాజ ప్రజాప్రతినిధులం మేము. తప్పకుండా మన పిల్లలకు సంబంధించిన విషయంలో మా శక్తి కొంత మేము వారికి ఏ విధమైనటువంటి క్రీడాపరంగా కానీ ఇంకా అన్ని విధాలు కూడా అండగా ఉండగా జిల్లా వ్యాప్తంగా అయితే జగిత్యాల జిల్లా అంటే తెలంగాణ రాష్ట్రంలో పేరు పోయినటువంటి జిల్లా. మన ఆ పేరున్నటువంటి జిల్లాకు మరి క్రీడాపరంగా ఈరోజు పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ ప్రతిభను చూపెట్టి రాష్ట్ర స్థాయిలో పేరు తెచ్చుకునే విధంగా ఆ పీఈటీలు కూడా వారు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
దయచేసి ఎందుకు ఎక్కువ టైం తీసుకోకుండా చాలా మంది పిల్లలు ఎండలో నిలబడ్డారు. దయచేసి మా DO గారికి చెప్తున్నా, ఒక టెంట్ భవిష్యత్తులో ముంగట టెంట్ కూడా వేయండి, పిల్లలకి ఎక్కడ ఇబ్బంది కాకుండా, ఎక్కడ ఇన్కన్వీనియంట్ కాకుండా చూడండి. ఆర్థికంగా మీకు ఏమైనా భారం ఉంటే జిల్లా కలెక్టర్ గారితో నేను మాట్లాడతాం, ప్రజాప్రతినిధులు మాట్లాడతాం. నూటికి నూరు శాతం ప్రభుత్వం పరంగా అన్ని విధాల గౌరవ ముఖ్యమంత్రి గారితో కానీ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యుల సహకారం తీసుకొని పెద్ద ఎత్తున పిల్లలకు క్రీడాపరంగా ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, మరొకసారి పిల్లలందరూ కూడా బెస్ట్ ఆఫ్ the luck తెలియజేసుకుంటూ పేరు పేరున మరి పెద్ద ఎత్తున ఇబ్బంది కాకుండా పిల్లలందరూ చూసుకోవాలని చెప్పి పీఈటీలకు మనవి చేసుకుంటూ, మరి పెద్దలందరూ కూడా ఆ లంచ్కు సంబంధించి ఈ రోజు కాకుండా రేపటి నుంచి అయినా రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. మీరు ఆర్గనైజ్ చేస్తే ఎవరు ఆర్గనైజ్ చేసుకుంటే ఎవరు బాధ్యత తీసుకోండి. నా వైపు నుంచి నేను ఏమి ఏమన్నా కూడా ఇచ్చడానికి ఇస్తా. పిల్లలకు మంచిగా రాగానే మంచి వెజిటబుల్ భోజనం పెట్టించే విధంగా మీరు ఆర్గనైజ్ చేయాలి. దానికి ప్రభుత్వ పరంగా ఆర్థికంగా మీకు ఇబ్బంది పడకుండా నా బాధ్యతగా మా ఎమ్మెల్యే గారి అనుమతి లేకుండా నేను చెప్తున్నా. మరి మా ఎమ్మెల్యే గారు కూడా, వారికి మా చైర్మన్ గారు, మేము ముగ్గురం కూడా ఇంకెవరు ముందు వచ్చినా ముందుకు వచ్చినా అందరం కలిసి పెద్దలు ఇంకెవరైనా ముందుకు వస్తే కూడా మరి భోజనం వస్తే ఏర్పాటు చేస్తామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ.